Welcome to our channel. నా పేరు దుర్గా ప్రసాద్. సీనియర్ సిటిజన్లు వాళ్ళు పూర్వకాలంలో చాలా గౌరవప్రదంగా ఉండేవారండి. ఎందుకంటే వాళ్ళు కష్టపడి డబ్బులు సంపాదించి ఉమ్మడి కుటుంబాలు ఉండటం వలన వాళ్ళందరినీ కూడా ఒక కుటుంబ సభ్యులందరినీ కూడా ఒక గౌరవప్రదమైన జాబులు చేసేలాగా వాళ్ళకు ఒక ఆర్థికంగా ఒక స్థితి కల్పించేసరికి ఆ గౌరవంతో ఆ సీనియర్ సిటిజన్ని చాలా జాగ్రత్తగా, ప్రేమగా, అభిమానంగా చూసుకునేవారండి. ఎప్పుడైతే ఈ పిల్లలు, ఈ రీసెంట్ జనరేషన్ పిల్లలు బాగా డబ్బులు సంపాదించుకుంటున్నారు, అలాగే సీనియర్ సిటిజన్ పట్ల కొద్దిగా వాళ్ళు ప్రేమ, అభిమానం చూపించిన పరిస్థితి ఉంది. కానీ కొంతమంది సీనియర్ సిటిజన్లు తెలుసో తెలియక వాళ్ళు ఎలా పడితే అలా మాట్లాడుతుంటారండి. చాలామంది అక్కడక్కడ వింటుంటాం, పెద్ద వయసు పెద్ద అయినసరికి చాదస్తం పెరిగిపోయింది, ఎక్కువ వాగుతున్నాడు, నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నాడు, ఎక్కడ ఏది మాట్లాడాలో తెలియట్లేదు, అందరినీ తిడుతున్నాడు, ఇలాగా చాలా ఈ యొక్క కామెంట్స్ నేను వింటుంటాను. అసలు ఆ సీనియర్ సిటిజన్ అందరూ కూడా కొన్ని విషయాలు వాళ్ళు ఎవరు కూడా వాళ్ళతో షేర్ చేసుకోకూడదు, ఎవరికి చెప్పకూడదండి. వాళ్ళు గౌరవప్రదంగా ఉండాలన్నా, మనశ్శాంతిగా ఉండాలన్నా, వాళ్ళకి ప్రేమ, అభిమానం అంటే కుటుంబ సభ్యులతో ప్రేమ అభిమానం కావాలంటే మాత్రం ఎంత శాంతిగా, ఎంత అంటే సైలెంట్గా ఉండాలి. తర్వాత అంటే ఏదైనా సలహా అడిగితేనే చెప్పడం చేయాలి. తర్వాత అనవసరమైన వాగుళ్ళు అంటే అనవసరమైన విషయాలు మాట్లాడకూడదు. ఫర్ ఎగ్జాంపుల్, ఎక్కువ మంది చేసేది ఏంటంటే హెల్త్ విషయాలు, వయసుతో పాటు కొన్ని సమస్యలు వస్తాయి, ఆరోగ్య సమస్యలు. అది అర్థం చేసుకోవాలండి. అది అర్థం చేసుకోకుండా, అవగాహన లేకుండా వీళ్ళు ఎవరు కనబడితే వాళ్ళకి వీళ్ళకి ఉన్న ఆరోగ్య సమస్యలన్నీ కూడా వచ్చిన వాళ్ళందరూ కూడా చెప్తుంటారండి. అది కొన్ని విషయాలు మీరు ఎటువంటి సీనియర్ సిటిజన్లు ఎవరూ కూడా కొన్ని విషయాలు బయట పెట్టకూడదు. ఉదాహరణకి మీరు ఆరోగ్య సమస్యలు మీ వయసు రీత్యా వచ్చినాయి, మీరు చిన్నప్పుడు కూడా ఎక్సర్సైజ్ చేసి ఉంటారు, లేదంటే తగిన అవగాహన లేక ఏ ఫుడ్ పడితే, ఏ ఆహార పదార్థాలు పడితే అవి తినేసి ఉంటారు, దాంతో మీరు ఇబ్బంది పడి ఉంటారు, ఆరోగ్యం దెబ్బతింది. దాంతో మీరు ఎవరు పడితే వాళ్ళు చెప్పుకుంటే లాభం ఏంటి? వాళ్ళ వల్ల మీకు ఉపశమనం ఏమొస్తుంది? వాళ్ళ వల్ల మీకు ఆ యొక్క ఆరోగ్య సమస్యలన్నీ కూడా తీరిపోతాయా? వాళ్ళు వింటారా? వాళ్ళు పక్కకి వెళ్ళి నవ్వుకోవటమో లేదంటే తల బాదుకోవడమో చేస్తుంటారు. అది సాధ్యమైనంత వరకు మీ ఆరోగ్య సమస్యలని మీలో ఉంచుకుని ఎవరికి చెప్పచ్చు? డాక్టర్ గారికి చెప్పాలి. ఆయన పరిష్కరిస్తారు, ఆయన మందులు ఇస్తారు, దానికి ఉపశమనం తగ్గటానికి ఏం జరుగుతుందో చెప్తారు. లేదంటే మన కుటుంబ సభ్యులకి చెప్పినట్లయితే మంచి ప్రేమ అభిమానం ఉన్న కుటుంబ సభ్యులకి చెప్తే వాళ్ళు తగిన చర్యలు తీసుకుంటారు. అంతేగాని మీ హెల్త్ విషయాలు ఎవరు పడితే వాళ్ళకి చెప్పకూడదు. ఇంకొంతమంది వాళ్ళు చేసే పని అంటే పాత విషయాలు అనేవి, పాత విషయాలను ఎప్పుడో తనకున్న గొప్పల్ని ఎవరు తను సన్మానించారు, ఎవరిని పొగిడారు, తనకు ఎవరెవరిని కలుసుకున్నారు, ఇవన్నీ కూడా ఎవరు అడిగారు, అవతల వాళ్ళకి వినటానికి అంత ఓపిక ఉందా, అంత సమయం ఉందా, మిమ్మల్ని ఏమైనా అడిగారా, మరి ఎందుకు చెప్పాలి? మీరు పాత విషయాలు ఏమీ అనవసరంగా చెప్పకూడదండి. మీరు దీనివల్ల మీ మీద గౌరవం తగ్గుతుంది. వాళ్ళకి ఎక్కువ వాగుతున్నారు, ఎక్కువ మాట్లాడుతున్నారు అని వాళ్ళు అనుకోవడానికి అవకాశం ఉంది. అలాగే మీ పర్సనల్ విషయాలు ఉంటాయండి కొన్ని చిన్నప్పటి విషయాలు కొన్ని చెప్పు ఆర్థిక కొన్ని విషయాలు మనం చెప్పుకోలేము. అమ్మా నాన్నల మీద కొట్టిన విషయాలు కానీ, భార్యతో గొడవపడిన విషయాలు కానీ, అది ఇంకేదైనా విషయాలు స్నేహితులతో కానీ, ఎక్కడైనా అవమానపడిన సంఘటనలు, ఇవన్నీ కూడా ఏదైనా పర్సనల్ విషయాలు ఉంటే ఎవరెవరితో మాట్లాడిన సంగతులు ఏదో అంటే ఇటువంటి విషయాలన్నీ కూడా ఎవరు కూడా పర్సనల్ విషయాలు వ్యక్తిగతంగా తనకొక్కడికే జరిగింది, అది ఎవరికి తెలీదు. అటువంటి విషయాలు ఎప్పుడు కూడా బయట పెట్టకూడదు. అలాగే కాన్ఫ్లిక్ట్స్, గొడవలు గొడవలు పడి ఉంటారండి, వాగ్యుద్ధాలు జరిగి ఉంటాయి. అది చుట్టాలతో అవ్వచ్చు, ఫ్రెండ్స్ అవ్వచ్చు, నేబర్స్ అవ్వచ్చు, అది తోటి ఉద్యోగస్తులు అవ్వచ్చు, లేదంటే బస్సులోనో ట్రైన్లోనో గొడవలు జరిగి ఉండొచ్చు. ఆ యొక్క గొడవలన్నీ కూడా ఎప్పుడు ఏం గొడవలు జరిగినాయి, తను అప్పుడు ఎలా ప్రవర్తించాడు, తనని ఎలా తన్నారు, లేకపోతే తనే ఎవరిని ఎలా తన్నాడు, ఇవన్నీ కూడా కాన్ఫ్లిక్ట్స్ ఎందుకు, గొడవలు ఎందుకు, ఆ గొడవలన్నీ కూడా వీళ్ళకి ఎందుకు, అవన్నీ పూర్వకాల విశేషాలన్నీ ఏమిటి, అవన్నీ చెప్పడం కూడా చేయకూడదండి సీనియర్ సిటిజన్. ఇంకొంతమంది ఏం చేస్తుంటారంటే వాళ్ళ యొక్క ఫైనాన్షియల్ పొజిషన్, వాళ్ళ యొక్క ఫైనాన్షియల్ పొజిషన్ ఎంత డబ్బులు సంపాదించారు, ఏ విధంగా కష్టపడ్డారు, ఎంత దాచారు, ఎంత డబ్బులు ఉన్నాయి తన దగ్గర ఉన్నాయి, ఏం ఆస్తి ఉంది, తన కొడుకు ఎంత ఇచ్చారు, ఇలాగ మొత్తం కూతురికి ఎంత ఇచ్చారు కట్నం, బంగారం ఎంత కొన్నారు, భార్యకి ఏమేమి కొన్నారు, భార్యకి ఎంత ఖర్చు పెట్టారు, పిల్లలకి ఎంత ఖర్చు పెట్టారు, ఇలాగ ఫైనాన్షియల్ మ్యాటర్ అంటే చెప్తుంటారండి. అవి అసలు విషయాలు ఫైనాన్షియల్ మ్యాటర్ ఎప్పుడు కూడా బయట వాళ్ళకి చెప్పకూడదు. అది ఒక పెద్ద లోకు అవుతుంది. అది కొంతమందికి మనకన్నా స్టేటస్ ఎక్కువ అనుకోండి, వాళ్ళకి మనం తక్కువగా కనబడతాం. మనకన్నా తక్కువ వాళ్ళు అనుకోండి, వాళ్ళు ఏదో గొప్పలు చెప్పుకుంటున్నారు ఇతను అని చెప్పి అనుకుంటారు. అందువల్ల ఎప్పుడు కూడా ఈ ఫైనాన్షియల్ ఆర్థికపరమైన విషయాలు ఏమీ చెప్పకూడదండి. అలాగే కొంతమంది భవిష్యత్ ప్రణాళికలు, వీళ్ళు వయసు ఇంత పెట్టుకుని రాబోయే కాలంలో ఐదు సంవత్సరాలు ఇలా చేస్తాను, ఇంకో ఇల్లు కొంటాను, ఇప్పుడు డబ్బులు దాస్తాను, ఇంకొక ఇల్లు కొంటాను, ఇంకో స్థలం కొంటాను, అక్కడికి వెళ్తాను, ఇక్కడికి వెళ్తాను, ఎన్నేసి భవిష్యత్ ప్రణాళికలు. వీళ్ళు రాబోయే కాలంలో జరిగే ప్రణాళికలన్నీ అవి జరుగుతాయో జరగవో, ఇతని ఆరోగ్యం ఎలా ఉంటుంది, అక్కడ కాలమాన పరిస్థితులు ఎలా ఉంటాయి, రాబో రెండు వేల రెండు సంవత్సరాల తర్వాత నిన్ను మా అబ్బాయి అమెరికా రమ్మన్నాడు, అప్పుడు ఇప్పుడు వెళ్ళాడు, నేను అప్పుడు వెళ్తాను, లండన్ వెళ్తాను, ఇవన్నీ కూడా మీరు ఎందుకు చెప్పాలి? మీ భవిష్యత్ ప్రణాళికలు ఎందుకు ఎవరు చెప్పమని అడిగారు? దానివల్ల లాభం ఏంటి? ఇవన్నీ కూడా మీరు ఎంత సైలెంట్గా మౌనంగా ఉంటే అంత మీకు మనశ్శాంతి ఉంటుందండి. మీరు చక్కగా పుస్తకాలు చదువుకోవచ్చు అండి. అలాగే మీరు ఫ్యామిలీ విషయాలండి, ఫ్యామిలీ విషయాలన్నీ కూడా బయట పెట్టేస్తారు. తనకు అన్నం పె ఫ్యామిలీ విషయాలు అని అంటే కోడలు ఎలా చూసింది, అల్లుడు ఎలా ప్రవర్తించాడు, లేదంటే భార్య ఎలా ఉంది, భార్య మొదట్లో ఎలా ఉంది, డబ్బులు సంపాదించినప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది, కొడుకు ఎలా ఉన్నాడు, కోడలు ఎలా ఉంది, కూతురు ఎలా ఉంది, లేదంటే చుట్టాలు ఎలా ఉన్నారు, తమ్ముడు ఎలా ఉన్నాడు, అన్నయ్య ఎలా ఉన్నాడు, ఇవన్నీ ఫ్యామిలీ విషయాలు ఎందుకు చెప్పాలి? అవతల వాళ్ళకి చెప్పడం వలన వాళ్ళు ఏమైనా మన సమస్యలకి, మన ఫ్యామిలీ ఇబ్బందులకి వాళ్ళు ఏమైనా పరిష్కార మార్గం చూపించగలరా? ఒకవేళ వాళ్ళు చెప్పినా కూడా మన పిల్లలు వింటారా? పోనీ మీకు చెప్తే మీరు వింటారా? ఇవన్నీ కూడా మీరు ఎవరైతే సీనియర్ సిటిజన్ ఉన్నారో వీళ్ళందరూ కూడా కొన్ని గౌరవప్రదంగా ఉండాలండి. అది చాలామంది అంటుంటారు, మాకు అవమానం జరిగింది, మమ్మల్ని నేను సంపాదించినంత కాలం బాగా చూశారు, ఇప్పుడు నేను సంపాదించట్లేదు, అందుకే నన్ను ఇలాగ హీనంగా దీనంగా చూస్తున్నారు అంటుంటారండి. దానికంటే ముందు మీలో మీ ప్రవర్తనలో ఉండాలి, ఏది ఆశించకూడదండి. మీకు సింపుల్గా చెప్పాలంటే మీ హెల్త్ విషయాలు చెప్పకూడదు, మీ పాత విషయాలు చెప్పకూడదు, మీ ప వ్యక్తిగతమైన విషయాలు ఉంటాయి అవి చెప్పకూడదు. అలాగే మీ పడిన గొడవలు, పెద్ద పెద్ద గొడవలు ఏం చేయండి అవన్నీ కూడా చెప్పకూడదు. మీ ఫ్యామిలీ విషయాలు చెప్పకూడదు. ఫ్యామిలీ గొడవలు కానీ ఫ్యామిలీ విషయాలు అంటే ఇబ్బందులు అవన్నీ చెప్పకూడదు. మీ ఫ్యూచర్ ప్లాన్స్ చెప్పకూడదు. భవిష్యత్తులో ఏం చేస్తున్నాం అవి. అలాగే అలాగే మీరు మీ ఫైనాన్షియల్ పొజిషన్ ఇవన్నీ కూడా చెప్తే దానివల్ల ఏమవుద్దంటే మీ మీద గౌరవం తగ్గిపోతుంది, మీ ఎనర్జీ వేస్ట్. దాని బదులు మీరు ఇంకేదన్నా కార్యక్రమాలు అంటే దేవుడి స్మరణలో ఎక్సర్సైజ్ చేయండి, మంచి ఆహారం తీసుకోండి. వయసుకు తగ్గ అంటే దానికి వయసు పెరుగుతున్న కొద్దికి కొన్ని సమస్యలు వస్తుంటాయి, కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, తర్వాత కంటి చూపు, బీపీ, షుగరు, దీనికి ఏ విధంగా పరిష్కార మార్గం ఏంటి, ఇవన్నీ కూడా ఆలోచించుకుని తట్టుకునే శక్తి రావాలి. దానికి మీ వలన ఈ సీనియర్ సిటిజన్ వలన ఇంట్లో కుటుంబ సభ్యులకి ఎవరికి ఇబ్బంది కలగకూడదు, వాళ్ళకి గౌరవానికి భంగం కలగకూడదు. మీరు ఎటువంటి పరిస్థితుల్లోనూ మీ వలన వాళ్ళు శాంతియుతంగా వాళ్ళ పని వాళ్ళు చేసుకునేలా ఉండాలి తప్ప మీరు వాళ్ళ ఇబ్బందికి వాళ్ళకి ఇబ్బంది కలిగేలాగా ప్రవర్తించకూడదు. వాళ్ళు ఇబ్బంది పడకుండా మీరు చూడాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. మరొక వీడియోతో మీ ముందుంటాను. మీ మాస్టర్ దుర్గా.